రావణుని గూఢచారులలో ఒకడైన అకంపనుడు చాలా వేగంగా బయలుదేరి లంకకు చేరి రావణుడితో, ఓ మహారాజా, యుద్ధంలో ఖరుడితో పాటు 14,000 మంది రాక్షసయోధులు చనిపోయారు. నేను అతి కష్టం మీద చావు తప్పి ఇక్కడికి రాగలిగాను. అకంపనుడు ఇలా చెప్పగానే రావణుడు కోపంతో ఎర్రబడ్డ కళ్లతో మండిపడుతూ, అందమైన నా జనస్థానాన్ని ఎవడు నాశనం చేశాడు? ఇక వాడికి నూకలు చెల్లినట్టే. వాడికి ఏ లోకంలోనూ నిలువ నీడలేకుండా చేస్తాను. నాకు అపకారము చేసినవాడు ఇంద్రుడైనా కుబేరుడైనా యముడైనా చివరికి విష్ణువైనా వాడికి మనశ్శాంతి దొరకదు. నేను యముడికే యముడిని. అగ్నిని సైతం దహించి వేస్తాను. నాకు కోపం వస్తే నా తేజస్సుతో సూర్యుణ్ణి అగ్నిని ఇద్దరినీ ఒకేసారి భస్మం చేస్తాను. నా పరాక్రమంతో గాలి వేగాన్ని కూడా ఆపగలను అంటూ కోపంతో నిప్పులు చెరుగుతున్న రావణుణ్ణి చూసి అకంపనుడు భయంతో వణుకుతూ మాటలు తడబడుతూ, దయచూడండి ప్రభూ అంటూ అతన్ని శరణు వేడాడు. రావణుడు అకంపనుడికి అభయమిచ్చాడు. అప్పుడు అతడి మనసు కుదుటపడి ఆ ప్రభువుతో, కోసల ప్రభువైన దశరథుడి కుమారుడు శ్రీరాముడు. అతను యువకుడు, మంచి శరీర సౌష్ఠవం కలిగిన అందగాడు, గుండ్రని నునుపైన భుజాలతో సాటిలేని బలపరాక్రమాలు గలవాడు. అతడే ఖరదూషణాదులతో సహా మన జనస్థాన యోధులందరినీ చంపేశాడు అని చెప్పాడు. రావణుడు అకంపనుడి మాటలు విని మహాసర్పంలా బుసలు కొడుతూ, అకంపనా, అతను మన జనస్థానానికి ఇంద్రుడు మొదలైన దేవతల సహాయంతో వచ్చాడా చెప్పు, లేకపోతే అతనికి ఇంతటి సామర్థ్యం ఎక్కడిది అని అడిగాడు. అప్పుడు అకంపనుడు రావణుడితో, శ్రీరాముడు విల్లుకాళ్లలో శ్రేష్ఠుడు, అతని అస్త్రాలు దివ్యమైనవి, యుద్ధరంగంలో పరాక్రమించడంలో విష్ణువుతో సమానుడు, లక్ష్మణుడు అనే పేరుగల అతని తమ్ముడు అన్ని విధాలుగా అతనికి సరియైనవాడు, అగ్నికి గాలిలా అతను శ్రీరాముడికి తోడుగా ఉంటాడు. ఆ రాముడే మన యోధులను మట్టికరిపించాడు. అతనికి ఏ దేవతల సహాయమూ అవసరం లేదు. బంగారు పిడులతో బలమైన ఈకలతో కూడిన బాణాలను శ్రీరాముడు ప్రయోగించాడు. అవి 5 తలలుగల పాములై మన రాక్షస వీరులను తినివేశాయి. రాక్షస యోధులు యుద్ధభూమిలో ఎటువెళ్లినా వారికి ఎదురుగా శ్రీరాముడే కనబడుతుండడం వలన వారు భయకంపితులు కాసాగారు. మీ జనస్థానం శ్రీరాముడి చేత ఈ విధంగా నాశనమైపోయింది అని చెప్పాడు. అకంపనుడి మాటలు విని రావణుడు, అయితే ఆ రామలక్ష్మణులను చంపడానికి ఇప్పుడే జనస్థానానికి వెళతాను అని అన్నాడు.
అప్పుడు అకంపనుడు రావణుడితో, శ్రీరాముడు నిజంగా కోపగించుకుంటే దేవాసురులు సైతం యుద్ధంలో అతనిని అదుపు చెయ్యలేరు. నదుల వేగాన్ని కూడా అతను తన బాణాలతో నిరోధించగలడు. ఆ ప్రభువు సముద్రపు కట్టను ఛేదించి సమస్త లోకాలను ముంచివేయగలడు. అతను తన బాణాలతో సముద్రము ఇంకిపోయేలా, గాలి స్తంభించేలా చెయ్యగలడు. శ్రీరాముడు సంకల్పమాత్రంతో సమస్త లోకాలలోని వివిధ రకాల ప్రాణులను నాశనం చేయటానికి, మళ్లీ వాటిని సృష్టించటానికి అన్ని విధాలా సమర్థుడు. మహారాజా, యుద్ధంలో శ్రీరాముణ్ణి జయించడం నీకు అసాధ్యం. దేవాసురులు సైతం అతన్ని చంపలేరని నా నమ్మకం. కాని అతన్ని చంపడానికి తగిన ఉపాయం ఒకటి నాకు తోస్తోంది. దయతో వినండి. సీతాదేవి అతని భార్య. ఆమె ఉత్తమురాలు, లోకంలోనే అత్యంత సౌందర్యవతి, నిండు యవ్వని, చక్కని శరీర సౌష్ఠవం కలిగింది, రత్నాభరణాలను ధరించి ఉన్నది, స్త్రీలలోకే మేటి.
దివ్యస్త్రీలుగాని, గంధర్వ యువతులుగాని, అప్సరసులుగాని, రాక్షస యువతులుగాని అందచందాలలో ఆమె కాలి గోటికి కూడా సరిపోడు. సీత అంటే శ్రీరాముడికి ప్రాణం. అందువలన ఏదో ఒక ఉపాయంతో అతన్ని మోసం చేసి ఆమెను అపహరించుకుని రండి. భార్యావియోగాన్ని తట్టుకోలేక అతను తన జీవితాన్ని చాలిస్తాడు అని సలహా ఇచ్చాడు. రాక్షస ప్రభువైన రావణుడికి ఆ అకంపనుడి మాటలు నచ్చాయి. అప్పుడు అతను శ్రీరాముణ్ణి మోసం చేయడం ఎలా అని కొంతసేపు ఆలోచించి, అకంపన, నీవు చెప్పిన ఉపాయం సరైనదిగా ఉంది. సారథిని వెంటపెట్టుకుని నేను ఒక్కణ్ణే వెళ్ళి ఆ సీతాదేవిని సులభంగా ఈ లంకనగరానికి తీసుకుని వస్తాను అని చెప్పి రథానికి వేగంగా పరిగెట్టే గుర్రాలను కట్టి నలుదిక్కులను ప్రకాశింపజేస్తూ బయలుదేరాడు. ఆ గొప్ప రథం ఆకాశంలో సాగిపోగలదు. అతను ఆకాశమార్గంలో ప్రయాణిస్తుండగా ఆ రథం మేఘాల మధ్య చంద్రుడిలా శోభించింది. అతను తాటక కొడుకైన మారీచుని ఆశ్రమానికి వెళ్ళాడు. అప్పుడు మారీచుడు దివ్యమైన భక్ష్యాలు, భోజ్యాలు, పానీయాలతో ఆ రాక్షస ప్రభువునకు ఆతిథ్యమిచ్చాడు. ఆ తరువాత మారీచుడు రావణప్రభువుకు తగిన ఆసనాన్ని ఏర్పాటు చేసి స్వయంగా అర్ఘ్యం పాద్యాదులతో పూజించి, రాక్షసేశ్వరా, మీ రాజ్యంలో అందరూ కుశలమే కదా? ఊరకనేరారు మహాత్ములు. నీవు ఇంత హడావుడిగా రావడానికి ఏదో ఒక గొప్ప కారణం ఉండవచ్చునని నేననుకుంటున్నాను అని అన్నాడు. రావణుడు అతనితో, నాయనా, దండకరణ్యానికి ప్రతినిధిగా ఉన్న ఖరుడిని ఒంటరి వీరుడైన శ్రీరాముడు చంపేశాడు. మన రాక్షస యోధులందరూ యుద్ధంలో ఆ రఘువీరుడి చేతిలో మరణించారు. దీనికి ప్రతీకారంగా నేను అతని భార్యను అపహరించదలచాను. ఈ విషయంలో నీవు నాకు సహాయం చెయ్యాలి అని అన్నాడు. ఆ మాటలు విని మారీచుడు రావణుడితో, రాక్షసశ్రేష్ఠుడా, సీత గురించి నీకు సమాచారాన్ని తెలిపిన వాడెవడు? అలా చెప్పినవాడు నీకు మిత్రుడని నీవు అనుకున్నా అతను నీకు శత్రువే. నీచే గౌరవాదరాలను పొంది కూడా అతను నీకు కీడు తలపెడుతున్నాడు అని గమనించుకో. ఇంతకు సీతాదేవిని లంకకు తీసుకురమ్ము అని సూచించినవాడెవడో చెప్పు. నిన్ను ఇలా ప్రేరేపిస్తున్నవాడెవడోగాని నిశ్చయంగా నీకు శత్రువే. సీతాపహరణం అనే పనిపేరుతో నిన్ను ఈ తప్పుత్రోవ పట్టించిన అతడెవడు? హాయిగా నిద్రపోతున్న నీ మాడుపైన ఈ విధంగా దెబ్బకొట్టిన వాడెవడు? రావణ, శ్రీరాముడు ఒక మదపు ఏనుగు వంటివాడు. పవిత్ర వంశంలో జన్మించటం ఆ ఏనుగుకు తొండం. తిరుగులేని పరాక్రమమే ఆ ఏనుగు మదం. బలమైన బాహువులే ఆ ఏనుగు దంతాలు. కావున ఈ సమయంలో ఆ వీరుడితో నీవు యుద్ధానికి కాలుదువ్వడం మంచిది కాదు. శ్రీరాముడు సింహంలాంటివాడు. ఈ నరసింహానికి బాణాలే గోర్లు, ఆయుధాలే కోరలు. నిద్రపోతున్న సింహంజోలికి పోవడం ప్రమాదకరం. ప్రశాంతంగా ఉన్న శ్రీరాముణ్ణి కవ్వించడం తగదు. అంతేకాదు, శ్రీరాముడు చొరరాని భయంకరమైన పాతాళ బిలం వంటివాడు. అతని ధనుస్సులు ఈ బిలద్వారంలో గల మొసళ్ళు. బాణాలను సంధించటం వదలటంలో చూపే వేగమే బురద. బాణాలే తరంగ పంక్తులు. అతను దాటడానికి వీలుకాని ప్రవాహం. లంకాధిపతి, దయచూపండి, దయచేసి శాంతించండి. తిన్నగా లంకకు వెళ్ళి నీవు నీ భార్యలతో కలిసి సుఖంగా ఉండండి. శ్రీరాముడు తన భార్యతో కలిసి వనాలలో హాయిగా ఉంటాడు అని మారీచుడి మాటలకు ఊరట చెందిన రావణుడు లంకానగరానికి చేరి తన భవనంలో ప్రవేశించాడు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.